గిరిజన మహిళలు ఆపేస్తే వాళ్ళు వచ్చారు, బాబు నువ్వు ఆగన్నారు. ఏమ్మా ఇక్కడ ఆపారంటే, ఏం లేదు నువ్వు ఒకసారి మా బాధలు చూస్తావని అంటే, సరే నన్ను లోపల తీసుకెళ్లారు. 7 కిలోమీటర్ల లోపల తీసుకెళ్లారు. ఆవిడ ఒకటే మాట అంది, మీ అమ్మ చిన్నప్పుడు నీళ్లు పట్టుకునేది నేను చెప్పా కదా ఇది ఇంటర్వ్యూలో, మా బాధలు అర్థం చేసుకుంటా నేను లోపల తీసుకెళ్తున్నా, రాయా నాతో పాటు రా అని. పాపం పెద్ద ఆవిడండి, 70 ఏళ్ళు ఆవిడ. నేనే జారిపోతా ఉంటే బిందెలు పట్టుకుని అంతమంది నడుస్తూ ఉంటే అడుగుతా ఉన్నా, ఏమ్మా మీరు పడిపోరా అంటే ఆమె నవ్వుతా, ఎందుకు పడవయ్యా, మళ్ళీ లేచి మళ్ళీ మా వేరే బతుకులే ఉన్నాయి వేరే కదా అని. అది ఆహా ఆవిడ ఒక అన్నం మాకు మాట చెప్తా, తిరిగి నేను మీ ఫోటో కూడా ఉంటది, సోషల్ మీడియాలో ఫోటో ఉంటది, మీ ఇద్దరు నవ్వుతున్నట్టు ఇద్దరు పెద్దవాళ్ళ మధ్యలో ఉంటా. ఆ ఫోటో అనే కథ ఏంటంటే, అందరు చెప్తారు నాకు తెలుసు నువ్వు వస్తావని, మా పిల్లలు ఏమంటారు, నీ పెద్ద కొడుకు పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, వాడు చెప్పుకునే సమస్యలు తీరుతాను. నేను మనస్ఫూర్తిగా ఓట్లేస్తారో ఓట్లు వేయరో నాకు తెలియదు, కానీ మనస్ఫూర్తిగా నేను మీకు అండగా ఉంటాను. అందరూ చెప్తాను నిజంగా మనస్ఫూర్తి.